లవోదిక యొక్క సంఘము యొక్క ఉష్ణోగ్రతని, ఆత్మీయ ఉష్ణోగ్రతని దేవుడు కొలిచి ఉంటున్నాడు. ఆ సంఘము చల్ అటు చల్లగాను లేదు, ఇటు వెచ్చగాను లేదు. అంటే నులివెచ్చగా నులివెచ్చని స్థితిలో ఆ యొక్క సంఘం ఉంటున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అంటే మారు మనసు పొందని వారు ఆ సంఘములో ఉన్నారా అంటే కాదు ప్రియులారా. ఆ సంఘములో ఉన్నవారు మెజారిటీ అంతా కూడా మారు మనసు పొందాం, రక్షించబడ్డాము అని చెప్పుకుంటున్నటువంటి ఆ సంఘాన్ని ఉద్దేశించి దేవుడు నీవు ఉంటే వెచ్చగా ఉండు లేదా చల్లగా ఉండని చెప్పి ఆ సంఘాన్ని హెచ్చరిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం ప్రియులారా. అయితే దేవుడి యొక్క మధ్యాహ్న కాల సమయం మనకి జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు కదా, వెచ్చగా ఉండటము అంటే దేవుని కొరకు రగిలించబడటము, దేవుని కొరకు వెలిగించబడటము, స్వతహాగా మనము వెలుగుతూ ఇతరులని మండింపచేస్తూ ఇతరులను వెలిగించేటువంటి ఆత్మీయ అనుభవం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. అది ఆత్మీయ జీవితాలకు ఎంతైనా మేలుకరమైనటువంటి విషయమే. అయితే చల్లగా ఉన్నా కూడా అది మేలే అని చెప్తూ ఉంటున్నాడు. అయితే చల్లగా ఉండటం వలన ఎందుకు మేలు అని గనక ఆలోచన చేసినట్లయితే రెండు మేళ్లు అక్కడ ఉంటూ ఉన్నాయి. చల్లగా ఉన్నవాడు ఏదో ఒక సమయంలో దేవుని యొక్క సువార్తని వినటాన్ని బట్టి, దేవుని యొక్క వాక్యానికి విధేయత చూపించటాన్ని బట్టి అతను రక్షించబడతాడు అనేటువంటి నిరీక్షణ సువార్త కలుగ చేస్తుంది. మరి ముఖ్యంగా ఆ చల్లగా ఉన్నటువంటి వ్యక్తిని బట్టి సంఘానికి వచ్చినటువంటి నష్టమేమి కూడా లేదు, లేక వ్యక్తిగతంగా ఆ వ్యక్తికి ఉన్నటువంటి నష్టము కూడా ఏమీ లేదు. ఎందుకంటే ఆడు చల్లారిపోయి ఉంటున్నాడు, రక్షించబడనటువంటి అనుభవంలో ఉంటున్నాడు. కాబట్టి ఆ వ్యక్తి తన జీవితాన్ని ఏ రీతిగా కొనసాగించినా కూడా దేవుని నామానికి అవమానము కలిగేటట్టుగా ఆ వ్యక్తి ఉండడు. కాబట్టి నువ్వు చల్లగా ఉన్నా పర్వాలేదు, నువ్వు చల్లగా ఉన్నా కూడా మేలు అని చెప్తూ ఉంటున్నాడు. అయితే యేసు క్రీస్తు ప్రభువారు ఆ సంఘాన్ని ఉద్దేశించి, ఆ సంఘములో ఉన్నటువంటి విశ్వాసులను ఉద్దేశించి నిర్దిష్టమైనటువంటి విమర్శలను ఆయన చేసినట్లుగా మనం పదహారు వచనంలో చూస్తూ ఉంటున్నాం. నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చనిగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయ ఉద్దేశించుచున్నాను అంటూ ఉంటున్నాడు. ప్రియులారా, నులివెచ్చన అనేటువంటి మాట బైబిల్ గ్రంథములో ఈ ఒక్క చోట మాత్రమే వ్రాయబడుతూ ఉంటుంది.